హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. గోనెగండ్లలో సందడి చేసిన jana sainikulu శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వామివారిని దర్శించుకున్న janasena నేత challa varun. మండల కేంద్రమైన గోనెగండ్ల నందు వెలిసిన శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వామి వారి దశమి ఉత్సవాలు సందర్భంగా janasena party నాయకులు challa varun సందర్శించారు. గౌండా షఫీ, ముస్తాఫ్ చాంద్ బాషా ఆధ్వర్యంలో యూత్ సందడి చేస్తూ డప్పు వాయిద్యాలతో శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా challa varun మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆరోగ్యంగా ఉండాలని ప్రత్యేక పూజలు చేసినట్టు తెలిపారు. రాబో రోజుల్లో రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో janasena party నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.